ఆంధ్రప్రదేశ్లో అధికారం లేకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అనేటువంటి ఒక ప్రశ్న సమాజం ఎదుట ఉంచినప్పుడు రకరకాలైనటువంటి సమాధానాలు వస్తాయి. సూపర్గా ఉందని, బాగుందని, పర్వాలేదని, బాగలేదని, దరిద్రంగా ఉందని, ఇలాంటి ప్రభుత్వం ఒకరోజు కొనసాగిన సమాజానికి నష్టమని, ఇలా రకరకాల సమాధానాలు వచ్చాయి. దీనికి కారణము రకరకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒకప్పట్లా కాకుండా సమాజం ఇప్పుడు రకరకాలుగా విడిపోయింది. రాజకీయంగా, కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన, అంశాల వారీగా అలా ఉంది కాబట్టి ఇలాంటి సమాధానాలు వస్తున్నాయి. సరే, ఓవరాల్గా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని భవిష్యత్తులో మనము చాలాసార్లు సమీక్షించి దాని గురించి చెప్పేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా శాఖల వారీగా తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రుల పనితీరు ఎలా ఉంది అనే అంశాన్ని మనం పరిశీలించినప్పుడు సమాజానికి చాలా ముఖ్యమైనటువంటిది విద్య ఒకటి, వైద్యం ఒకటి. సరే, విద్య గురించి తర్వాత ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు చూద్దాం. ఆరోగ్యం గురించి ప్రస్తావించాల్సి వస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్య శాఖ అంత అధ్వానంగా పనిచేస్తుంది అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీనికి చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. ఆ మధ్యకాలంలో విజయనగరంలో డయేరియా ప్రబలినప్పుడు కానీ, తర్వాత గుంటూరు జిల్లాలో తురకపాలెంలో దాదాపు నాలుగైదు నెలలు ఒక అంతుపట్టని వ్యాధి పట్టి పీడిస్తుంటే అది ఏందని కనీసం కనుక్కోలేనటువంటి ఒక స్థితి. ఆ తర్వాత వివిధ ప్రభుత్వ హాస్టల్లో బాలికలకు అతిసారతో, తర్వాత డయేరియాతో, విషజ్వరాలతో ఇలా బాధ్యత లేకుండా ప్రభుత్వము ఆ శాఖ వ్యవహరించినటువంటి తీరు చూసినాం. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు ఆయన ఏం చేస్తున్నాడో మనకు అర్థం కాదు. అప్పుడప్పుడు మాత్రం బ్రహ్మాండంగా మాటలు మాట్లాడతాడు, కానీ పనితీరు మాత్రం ఎక్కడే కానీ టెన్ పర్సెంట్ కూడా బాగున్నట్టు మనకు కనపడట్లే. అయినప్పటికీ సత్యకుమార్ యాదవ్ గారు అసలు మంత్రి పదవికి అర్హుడా కాదా? కొన్ని అంశాలు చూసినప్పుడు ఖచ్చితంగా ఈయన మంత్రి పదవికి అర్హుడు కాదే అనేటువంటిది ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకు ఇంత కఠినంగా మనం మాట్లాడాల్సింది వస్తుందంటే, నిన్నటి రోజున ఆయన శాఖకు సంబంధించిన ఒక సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ సమాజానికి, ప్రజలకు ప్రభుత్వ హాస్పిటళ్ళు, ప్రభుత్వ వైద్యం పట్ల నమ్మకం పోయింది. వివిధ సందర్భాల్లో ఆపరేషన్లు చేస్తున్నప్పుడు పొట్ట లోపలనే కత్తెరలు, దూది లాంటి పరికరాలు మర్చిపోయి కుట్టేస్తున్నారు, నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందువల్లే ఎవరికి కూడా ప్రభుత్వ హాస్పిటల్ పట్ల నమ్మకాలు కోల్పోయింది అనేటువంటి మాట అనడం జరిగింది. నిజంగా ఆ శాఖకు సంబంధించిన ఒక మంత్రిగా ఇలాంటి మాట అన్నాడంటే మీరే ఆలోచించుకోండి, ఎవరిది తప్పు ఇక్కడ? వైద్యం కోసం వచ్చినటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి పేద ప్రజల తప్ప, లేదు మేము వైద్యం అందించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం తప్ప? ఖచ్చితంగా వందకు వంద శాతం ప్రభుత్వం తప్పే. ముఖ్యంగా మీలాంటి మంత్రి ఉండడం ఈ సమాజానికి పట్టిన ఒక దరిద్రం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఆ శాఖకు మంత్రిగా ఉండి మీరు సమీక్ష సమావేశంలో ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటి జరగకుండా చూసుకోవాలి, ప్రజలకు సమాజానికి ప్రభుత్వం పట్ల నమ్మకం రావాలి, ప్రభుత్వం అందిస్తున్న వైద్యం పట్ల నమ్మకం రావాలి అనేటువంటి మాట కాకుండా మీరు ప్రభుత్వ వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇదేదో మన ఉద్దేశపూర్వకంగా అంటున్నది కాదు. నిన్నటి సమీక్ష సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుగుదేశానికి కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో వచ్చినటువంటి ఒక అంశం, దాని ఆధారంగా మనం వీడియో చేస్తున్నాం. ఇది కావాలంటే చెక్ చేసుకోవచ్చు నిజమా కాదన్నది కూడా. ఇంత బాధ్యత లేకుండా ఎట్లా మాట్లాడతారు? ఖచ్చితంగా తప్పే కదా, తప్పు కూడా కాదు, ఘోరాది ఘోరంగా. ఈ సంఘటన చూసిన తర్వాత ఈయన మంత్రియా లేదా ఒక ప్రైవేట్ ఏజెంటా? జనరల్గా ప్రైవేట్ ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది? ప్రభుత్వాన్ని, ప్రభుత్వ వ్యవస్థలు నాశనం చేసి ప్రైవేట్ సంస్థలు బలోపేతం చేయడానికి ఆ ఉన్న ప్రభుత్వ వాటిని ఎలా చెడగొట్టాలి, ఎలా నాశనం చేయడానికి మాటలు మాట్లాడుతారు, దాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారు. అలాంటిది ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి మాట మాట్లాడినారంటే ఖచ్చితంగా ఒక ప్రైవేట్ ఏజెంట్గా భావించాల్సి ఉంటుంది. అది కాక ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వం మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రభుత్వం పీపీపీ మోడ్లో తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచన చేస్తే దాని మీద కూడా మంత్రి ఎక్కడ కూడా సమాజం అంగీకరించే విధమైనటువంటి సమాధానం చెప్పలేదు. మెడికల్ కాలేజీలు అనేటివి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటే ఎంత మంచి జరుగుతుంది సమాజానికి, అదే ప్రైవేట్ వ్యక్తులు లేకపోతే ఎంత మంచి జరుగుతుంది అనేటువంటిది క్లారిటీగా చెప్పలేకపోయాడు. మరి అది ఆయనకు అన్నటువంటి అవగాహన లేదో ఆయన తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మంత్రి గారు అక్కడ సమీక్ష సమావేశంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వము, వైద్య శాఖ, ముఖ్యంగా సత్యకుమార్ గారు పచ్చి అబద్ధం మాట్లాడినారు అనేటువంటి ఒక అంశం కూడా బయటకు రావడం జరిగింది. నిన్న సత్యకుమార్ గారు ఏం మాట్లాడినారు? ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలకు సంబంధించి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి పాడేరు, పిడుగురాళ్ళ ఈ రెండు కాలేజీలకు అదనంగా యాభై సీట్లు వస్తున్నాయి, దీనికోసం ఈ కూటమి ప్రభుత్వం కృషి చేసింది అనేటువంటి మాటను ఆ సమీక్ష సమావేశంలో అనడం జరిగింది. కానీ మీరు గతంలో ఏమన్నారు? ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి వ్యక్తి మెడికల్ కాలేజీలు అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చి చూపించండి, ఓన్లీ పునాదులు మాత్రమే ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఇంకా కట్టలేదు, అలాంటి కాలేజీలు మేము ఏ విధంగా కొనసాగించాలనేటువంటి మాట అన్నారు. కానీ నిన్న ఎట్లా మీరు అదనంగా సీట్లు వచ్చినాయి అనేటువంటి మాట చెప్తున్నారు? కాలేజీలు కట్టందే, కాలేజీలు లేనిదే కేంద్ర ప్రభుత్వము లేదా ఎన్ఎంసి అనేటువంటిది మీకు అదనంగా సీట్లు ఏ విధంగా కేటాయిస్తుంది?
అంటే మీరు గతంలో ఆడింది అబద్ధమే కదా. నిజంగా ఒక ముఖ్యమైనటువంటి ఇలాంటి వైద్య శాఖకు ఇలాంటి మంత్రి ఉండడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టంగానే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే మిగతా ఎన్ని ఎలా ఉన్నా ఇప్పుడు ఉన్నాయి పారిశ్రామిక పద్ధతిలో లేదా పారిశ్రామిక విధానం ఆలోచించినప్పుడు పెద్ద పెద్ద ఎన్ఎంసీలు వచ్చుంటాయి, అవన్నీ కూడా ప్రైవేట్ భాగస్వామ్యులు కొనసాగుతుంటాయి, అయినా ఎవరికి ఇబ్బంది లేదు. కానీ సమాజానికి వైద్యం, ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యమైనది కదా. ఈ రెండు వీలైనంత వరకు వీలైనంత వరకు కూడా కాదు, వందకు వంద శాతం ప్రభుత్వ నిర్వహణలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుపుతేనే సమాజానికి, ప్రజలకు, పేద ప్రజలకు మంచి జరుగుతుంది అనేది మన కళ్ళ ఎదుట కనపడుతుంది, గత చరిత్ర కూడా చెప్తుంది. అలాంటిది మీరు ఉద్దేశపూర్వకంగా ఆ శాఖకు మంత్రిగా ఉండి ప్రభుత్వ హాస్పిటల్ను, ప్రభుత్వ కళాశాలను నిర్వీర్యం చేస్తూ మాటలు మాట్లాడుతూ సమాజాన్ని ప్రభావితం చేస్తూ సమాజంలో ఉన్న కొంచెం నమ్మకాన్ని కూడా పోయే విధంగా మీరు మాట్లాడడం ఖచ్చితంగా నేనైతే మీలాంటి వ్యక్తి ఇలాంటి శాఖకు మంత్రిగా ఉండకూడదన్నదే నా యొక్క వ్యక్తిగత ఆలోచన. ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ మీకేమనిపించిందో దయచేసి కామెంట్ చేయండి.